జై భవానీ, జై భవానీ, మాతాశీర్వాది.
పంబోడిలో శ్రీ చైతన్య అమ్మవారి దగ్గరకు వచ్చినాము. ఇక్కడ ఫస్ట్ టైం పెట్టిండ్రు, కానీ ఫస్ట్ టైం పెట్టినట్టు కాదు, చాలా ఒక 20-30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు ఉన్నది. అందరు కలిసి అమ్మవారిని అలంకరించి మళ్ళా ఎక్స్ట్రా యాక్టివిటీస్, డ్యాన్స్ ప్రోగ్రాంలు అన్నీ చేస్తున్నారు. అందరు కూడా ఫోటో దిగు అనగానే మొత్తం వచ్చేసిండ్రు. ఇట్లా మంచి కోఆపరేట్ చేస్తే మంచిగా ఉంటది.
వాళ్ళు కానీ సాయంత్రం పూట ముగ్గులేసుడు, పొద్దున సాంచల్లుడు, ఈ అలంకారం చేసుడు మా స్వాములకు మాత్రం ధన్యవాదాలు నేను. ఎందుకంటే చాలా సేవ చేసుకుంటారు వాళ్ళు.
ఓకే.
ఇక వాళ్ళ సేవకు ఆ ప్రతిఫలం ఆ దేవుడే, ఆ మాతనే ఇస్తారని మాకు చాలా ఆనందంగా ఉన్నది.
అంటే అనుకున్నాము, 2 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము, పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాం, కానీ కుదురుతలేదు. నేనన్నా మాత నేను ఇప్పిస్తా, మిగతా మీద మీరంతా చూసుకోండి అని అంటే మా పిల్లలు సహకరించారు, సరే అని అన్నారు.
ప్రకృతి ఆరాధన. మళ్ళీ మనకు అందులో తినే పిండి వంటలు కూడా, బతుకమ్మకు నైవేద్యాలు కూడా ఏం పెడతామంటే మనము అన్ని సత్తు పిండ్లు, మరి మలీద ముద్దలు, ఇంకా పులిహోర, దద్దోజనం, ఇవన్నీ కూడా ఎనర్జెటిక్ ఫుడ్ అన్నట్టు.
అవును.
అందుకోసము మనకు సంతోషానికి సంతోషము మరియు ఆరోగ్యానికి ఆరోగ్యము.
నాకు అమ్మవారి కలలో వచ్చింది. యాక్చువల్గా అమ్మవారి కలలో వచ్చింది 3 years back. నేను మా గల్లీ వాళ్ళకి చెప్పాను ఏమని అంటే ఇట్లా వచ్చింది కలలో, మరి పెడదాము అని అంటే వీళ్ళు అన్నారు ఈ గల్లీలో వద్దులే అని చెప్పేసి అన్నారు. కానీ మళ్ళీ వాళ్ళే వచ్చి నా దగ్గరికి వచ్చేసి కాదు అక్క పెడదాము అందరం కలిసి, అందరు మా మహిళలు కూడా అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ పండుగకి అంటే ఈ పెట్టినందుకు అయితే అందరూ మార్నింగ్ ఈవినింగ్ చాలా మంచిగా చేస్తున్నారు.
సంతోషం.
మేము పొద్దున 5, 5:30కు లేచి రెడీ అయిపోయి దేవి మందిర్కి పోయి అక్కడ ఆరతి తీసుకొని స్నానం చేసుకొని అక్కడ ఆరతి తీసుకొని ఇక్కడికి వస్తాం.
లేచిన తర్వాత స్నానం గినం చేసుకున్న తర్వాత అంటే దేవి మందిరికే పోతారా లేకుంటే వేరే ఇంకా వేరే టెంపుల్ ఏమైనా పోతారా?
మా సాములు అందరూ పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తాం.
పర్ఫ్యూమ్ కొట్టుకొని ఎగ్దమ్ మన ముంగట మన దోస్తులు పోతా ఉంటారు.
పర్లేదు, మాకు ఈ బట్టలలోనే దసరా.
పర్ఫ్యూమ్ కొట్టుకొని ఎగ్దమ్ మన ముంగట మన దోస్తులు పోతా ఉంటారు.
పర్లేదు, మాకు ఈ బట్టలలోనే దసరా. మాకు ఈ బట్టలలోనే దసరా.
అవునా? Okay, okay, thank you. అప్పుడు నువ్వు చిన్నగా ఉన్నప్పుడు బతుకమ్మ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది బతుకమ్మ?
అనిపిస్తుంది. ఫస్ట్ నుంచి అప్పుడు వేరే ఉండే, ఇప్పుడు వేరే.
అప్పుడు డీజే లేవు.
అప్పుడు డీజేలో డాన్సులు, ఇప్పుడు ఆ డీజేలు ఉండే డాన్సులు ఉన్నాయి.
బతుకమ్మ అంటే మామూలు ఇట్లా ఆడుతుండే.
డాన్స్ చేస్తుండే అప్పుడు తుంగి చేస్తుండే, ఏమేమో చేస్తుండే అప్పుడు.
ఇప్పుడు అది
ఇప్పుడు ఏం లేమో డాన్స్ చేస్తుండే, ఆ ముచ్చట్లు పెట్టుడు ఉంటుంది చేస్తుండే అప్పుడు. ఇప్పుడు ఏం లేమో డాన్స్ చేస్తుండే, ఆ ముచ్చట్లు పెట్టుడు ఉంటుంది. ఈ చీర మంచిగా ఉంది, ఆ చీర మంచిగా ఉంది, ఈ చీర మంచిగా ఉంది.
అదే ఉన్నది పరిశాన్.
దేవుళ్ళ లేదు, దేవుళ్ళ పాట లేదు, ముచ్చట్లు నీ దిద్దులు ఎట్లున్నాయి, నా కమ్మలు ఎట్లున్నాయి, గవే పాట.
కూర్చోండి అమ్మా, కూర్చోండి.